ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ. భారతదేశ జాతీయ భద్రతా సలహాదారుగా ఉన్నటువంటి అజిత్ దోవల్ ఇండియన్ జేమ్స్ బాండ్గా పేరు పొందారు. ఆయనకి ఏ కార్యక్రమం అప్పచెప్పినా సమర్థవంతంగా పూర్తి చేస్తారని ఒక పేరుంది. అయితే అజిత్ దోవల్ స్టోరీ తెలిసిన వారు మాత్రం అజిత్ దోవల్ను దేశం కోసం ప్రాణాలు ఇవ్వటానికి కూడా వెనుకాడని గొప్ప దేశభక్తుడిగా చూస్తున్నారు. అజిత్ దోవల్ జీవిత కథ ఒక సినిమా కథలా అనిపిస్తుంది. అజిత్ దోవల్ 1945 జనవరి 20న ఉత్తరాఖండ్లోని పౌరీ గర్హాల్లోని గిరి బన్హేల్స్లో అనే చిన్న గ్రామంలో జన్మించాడు. అతని తండ్రి మేజర్ గుణనాథ్ దోవల్ భారత సైన్యంలో అధికారిగా పనిచేసేవాడు. అయితే చిన్నతనంలోనే రాజస్థాన్లోని అజ్మీర్లో King George Royal Indian Military స్కూల్లో చదువుకున్న దోవల్ తర్వాత ఆగ్రా విశ్వవిద్యాలయం నుండి ఎకనామిక్స్లో మాస్టర్స్ డిగ్రీ సాధించాడు. 1968లో ఐపీఎస్ అధికారిగా కెరీర్ ప్రారంభించిన దోవల్ త్వరలోనే భారత గూఢచార సంస్థ ఐబీలో జాయిన్ అయ్యాడు. అక్కడి నుంచి అతని జీవితం ఒక సినిమా కథలా మారింది. ఒక మిషన్ మీద పాకిస్తాన్లో ఒక సంవత్సరం పాటు ముస్లిం వేషధారణలో గూఢచారిగా జీవించాడు ఈ వ్యక్తి. శత్రు దేశంలో కీలక సమాచారాన్ని సేకరించాడు. ఆ తర్వాత 6 సంవత్సరాలు ఇస్లామాబాద్లోని భారత హైకమిషన్లో పనిచేస్తూ ఎన్నో పాకిస్తాన్ రహస్యాలను ఛేదించాడు. కానీ దోవల్ సాహసాలు అక్కడితో ఆగలేదు. 1988లో అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్లో ఖలిస్తానీ ఉగ్రవాదులను ఎదుర్కోవటానికి ఐఎస్ఐ ఏజెంట్గా వేషం వేసి శత్రువుల మధ్యకు వెళ్ళిపోయాడు. వారి దగ్గర ఏ ఏ ఆయుధాలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అని వాటి గురించి పూర్తి సమాచారాన్ని సేకరించి ఉగ్రవాదులను తప్పుదారి పట్టించాడు. ఇక ఈ సాహసం ఆపరేషన్ బ్లాక్ థండర్ విజయానికి దారితీసింది. దీనికి గాను అజిత్కు కీర్తి చక్ర సైనికేతర వీరుడిగా అరుదైన గౌరవం ప్రదానం చేయబడింది. ఇక కాశ్మీర్లో దోవల్ చూపిన చాకచక్యం మరో అద్భుత కథ అని చెప్పుకోవచ్చు. 1990లలో కాశ్మీర్లో ఉగ్రవాదులను తన మాటలతో మార్చి భారత్ వైపు తిప్పాడు. ఈ వ్యూహం 1996లో జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించడానికి దోహదపడింది. మిజోరాంలో ఎంఎన్ఎఫ్ తిరుగుబాటును అణిచివేయటానికి 7 కమాండర్లలో 6గురిని శాంతి చర్చలకు ఒప్పించి అప్పటి తిరుగుబాటును ముగించాడు. 1971 నుండి 1999 వరకు ఇండియన్ ఎయిర్లైన్స్ 15 విమానాల హైజాక్లను నిర్వహించాడు. 1999లో IC 814 Kandahar సంక్షోభంలో చర్చకర్తగా పనిచేశాడు. ఇక 2014 నుండి జాతీయ భద్రతా సలహాదారుగా దోవల్ భారత భద్రతా విధానాన్ని రూపొందించాడు. 2016లో ఉరి దాడికి ప్రతీకారంగా సర్జికల్ స్ట్రైక్స్, 2019లో పుల్వామా దాడి తర్వాత బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్లను పర్యవేక్షించాడు. ఇవి పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశాయి. బాలాకోట్ తర్వాత అభినందన్ వర్ధమాన్ను పాకిస్తాన్ బంధించినప్పుడు అమెరికాతో చర్చల ద్వారా అతనిని విడుదల చేయించాడు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో 26 మంది పౌరుల మరణానికి కారణమైన ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా ఈ ఆపరేషన్ సింధూర్ను నడిపిస్తున్నాడు. దోవల్ సాహసాలు యుద్ధభూమికే పరిమితం కాలేదు. 2014లో ఇరాక్లోని తిక్రితిలో చిక్కుకున్న 46 మంది భారత నర్సులను సురక్షితంగా తిరిగి స్వదేశానికి తీసుకొచ్చాడు. 2017లో చైనాతో డోక్లాం స్టాండ్ ఆఫ్ను దౌత్యపరంగా పరిష్కరించాడు. 2019లో ఆర్టికల్ 370 రద్దు సమయంలో కాశ్మీర్లో శాంతిని నిర్వహించాడు. 2020లో మయన్మార్ నుండి 22 మంది నార్త్ ఈస్ట్ ఉగ్రవాదులను భారత్కు అప్పగించేలా చేశాడు. చైనాతో సరిహద్దు చర్చలు, రష్యా అమెరికాతో భద్రతా సహకారం దోవల్ దౌత్యం అంతర్జాతీయంగా భారత గౌరవాన్ని పెంచింది. అయితే అతని సేవలకు గుర్తింపుగా కేవలం 6 సంవత్సరాల సర్వీస్లోనే పోలీస్ మెడల్, తర్వాత ప్రెసిడెంట్స్ పోలీస్ మెడల్, కీర్తి చక్రాను అందుకున్నాడు. ఆగ్రా, కుమావున్, అమిటీ విశ్వవిద్యాలయాలు అతనికి గౌరవ డాక్టరేట్లను ప్రదానం చేశాయి. 2009లో స్థాపించిన వివేకానంద ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా జాతీయ భద్రతా ఆలోచనలను ముందుకు తీసుకువెళ్తున్నాడు. నేటికి అజిత్ దోవల్ జాతీయ భద్రతా సలహాదారులుగా సేవలు అందిస్తున్నాడు. ధైర్యం, తెలివితేటలు, దేశభక్తి కలిగిన దోవాల్ భారత రక్షణ వ్యవస్థలో ఒక లివింగ్ లిజెండ్ అని చెప్పుకోవచ్చు. ఆయన కథ ఒక స్ఫూర్తిదాయక కథనంగా ప్రతి భారతీయుడికి గర్వకారణమని చెప్పవచ్చు. మరి అజిత్ దోవల్ సాధించిన విషయాలపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.